ఎంత బోలే? 17, 17,000 చూడండి మేకపోతు, 17,000. సైజు మేకపోతులు. ఎంత చెప్తే పెద్దయా? పెద్దవి 50 చెప్పినావా? చూడండి, భారీ సైజు మేకపోతులు. ఎలా బాగున్నావా? ఎంత చెప్తే రెండు?
వేసుకో నువ్వే.
ఎట్లా పెంచుకోవాలా?
ఎంత బుద్ధి పడితే అంత వేసుకో.
ఇంత 10,000 చెప్పినావు ఒకటి?
ఎంత వేసుకో.
ఆ?
ఎంత వేసుకో.
చెప్పు చెప్పు చెప్పా. జత భారీ సైజు మేకపోతులు అన్నీ.
జత 38,000తో చెప్పినానా?
ఇవి అవి 38,000 చెప్పినావా జత?
జత 38తో చెప్పినంత ఉండదు, బేరం ఉంటుంది అడిగితే.
అవును, ఉంటుంది ఉంటుంది. అన్నీ భారీ సైజు, అవి బాగా బాగా పెద్దగా ఉన్నాయి. 38,000 జత చూడండి, అన్నీ భారీ.
యాసం మామ. కానొక.
అన్నా, ఏం రేట్ చెప్తున్నా? లేదే, నాకు చెప్పలేదే. ఆయన చెప్తే చెప్తులే, మనకులే కాదు. ఎంత చెప్తే? 43.5 చెప్పినావా? జత 43. ఇదే
24.5 చెప్పినారు.
24.5.